జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏమంటంటే ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో చేసేదానికి కారణం తెలుసుకోండి మొదట. నేను దయచేసి లైఫ్ని కొద్దిగా అర్థం చేసుకునే విధానానికి తీస్తా ఉండే వీడియోస్ ఇవి. మన జీవితాన్ని మనం మార్చుకునే వీడియోలు, మనం మర్చిపోయిన పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకొని మళ్ళా మనం సరిదిద్దుకునే వీడియోలు. ఆఖరి నా నేను ఎట్లా అంటే మనుషులకు వచ్చే కష్టాలు ఎట్లుంటాయి, వాళ్ళకి వచ్చిన సమస్యలు ఎట్లుంటాయి, ఆఖరి టైంలో వాళ్ళకి ఎవరుంటారు ఎవరు లేదు, నువ్వు ఎంత బతికినావు ఏం చేసినావు అనేది అంతా ఒక సబ్జెక్ట్ అయితే, నీ ఆఖరి పరిస్థితిలో నీ పరిస్థితి ఎట్లుంటుంది అని తెలిసే దానికోసమే నేను ఈ వీడియో చేసే దాంట్లో కారణము. కొంతమంది ఏమంటారంటే, స్వామి మేమేమో సబ్స్క్రైబ్ చేసుకున్నాం లేదని లేదు, మాకు చూసేకి టైం లేదు అని. సరే, మీకు చూసేకి టైం ఉండదు, ఓకే, నేను లేదని లేదు, మీరు చాలా బిజీగా ఉంటారు. కాకుండా పోతే నీ వరకు నువ్వు నీ కోసము నువ్వు ఒక పది నిమిషాలు టైం కేటాయించుకోలేదని అన్నట్టు ఉంటుంది పరిస్థితి. ఈ వీడియోస్ చూడలేదంటే నేనేం చెప్తానంటే, చూడలేదని నాకు బాధ కాదు, కాకుండా పోతే ప్రతి సబ్జెక్టు నీకు సంబంధించిందే ఉంటుంది, ప్రతి సబ్జెక్టు నీకు అవసరమయ్యేది ఉంటుంది. అట్లా వీడియోలు చేస్తా ఉండేది. దయచేసి కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి ఆలోచన చేయండి. పోగొట్టుకున్న తర్వాత ఎట్లుంటుందంటే, చెంబులో ఉండే పాలు కింద పోసిన తర్వాత ఎత్తుకోనేకి లేదు, ఉండే సమయాన్ని వాడుకొని వాడుకోకపోతే దా పరిస్థితి కూడా అట్లే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఏదో ఇవన్నీ మామూలే, దయచేసి అట్లయితే కాదు. ప్రతి ఒక్కరు భవిష్యత్తు గురించి చెప్పే విషయాలు ఇవి. ఏమంటే నా నా కెపాసిటీకి ఇదొక అవకాశం ఉంది, ఇదొక అవకాశం వాడుకుంటానని చాలామంది చాలా అవకాశాలు వాడుకొని ప్రతి ఒక్కరు నలుగురికి మంచి చేయాలని చూస్తారు. నాకంటూ ఉండే శక్తి ఇది, ఇంతకు మించి నాకు శక్తి లేదు. ఖాళీ నేను మొబైల్లో రికార్డ్ చేసి పెట్టేదానికే నా నా శక్తి ఉండేది. అంతకంటే అంటే నేనేమో చేయగలను. ఎందుకంటే ఒక నూరు మందిని కలిపి చెప్తే వినేవాళ్ళు లేరు, దానికి టైం ఉండదు. యాక్చువల్గా చెప్పాలంటే వచ్చే వాళ్ళకి టైం ఉండదు, చెప్పే వాళ్ళకి టైం ఉండదు. కాకుంటే కనీసం ఒక వీడియో చూసి మీ భవిష్యత్తు ఏమి, మీ పరిస్థితి ఏమి, ఈ ఛానల్లో వస్తాండేదేమి ఒకసారి ఆలోచన చేసుకోమని నేను చెప్తా ఉండేది. చూడనే చూడాలని ఒక విషయం అని కాదు నేను అంటాండేది. చూస్తే మీ లైఫ్లో ఏం తేడాలు ఉంటాయి, మీరు ఏం పోగొట్టుకున్నారు, ఏం నిలబెట్టుకుంటా ఉండారు, భవిష్యత్తులో లాస్ట్కి నువ్వు ఎంత సంపాదించినావు, ఎంత ఎత్తిపెట్టినావు, ఇదంతా మాత్రమే ఆలోచిస్తున్నాం. కానీ ఆఖరి పరిస్థితుల్లో నాకు చూసే వాళ్ళు ఎవరు, నాకు పెట్టే వాళ్ళు ఎవరు, నా పరిస్థితి ఏమి, నాకు కొడుకు అవుతాడా, కూతురు అవుతారా, నాకు ఉండేవాళ్ళు అవుతారా, లేకుండే వాళ్ళు అవుతారా, అంత ఆఖరి పరిస్థితులకు వచ్చినాక నా పరిస్థితి ఏమనే దానికోసమే ప్రతి వీడియోలు నేను చేసేది. దయచేసి కొద్దిగా ఆలోచన చేయండి.
మీరు అర్థం చేసుకోండి ప్రతి ఒక్కటి. నేనేమంటానంటే చేసిన ప్రతి నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ చేసుకోకుండా వాళ్ళు కానీ కనీసం ఒక రెండు మూడు వీడియోలు చూడండి, చూసి తెలుసుకోండి అనేది నేను చెప్పేది ప్రతి ఒక్కరికి. దయచేసి అర్థం చేసుకోండి. తర్వాత అది మీ ఇష్టము, మీ మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. దానికోసం నాగరాజ్ దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి, దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, కాకుండా పోతే చాలా ఇంపార్టెంట్ విషయాలు కాబట్టి నేను చెప్తాను. తర్వాత మీ ఇష్టం, మీ జీవితం గురించి మీ ఆలోచన. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.